ఏముండే బాయిలా?
ఇక్కడ మధ్య అక్కడి నుంచి మెట్లు దిగి వస్తుంటే దాదాపు ఈ గల్మంతు ఎలుపు ఉంది, ఎక్కువనే ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ బండకు నక్షలు నక్ష కొట్టారు పేర్లు అన్నీ.
ఉమ్.
ఇట్లా పసరు పెట్టి ఇట్లా రుద్దితే కనబడేది, లేకుంటే కనబడపోయేది.
ఆ,
పోయి గైలకలు వచ్చే చూడు దిగేది.
ఆ, ఆ.
ఇలా పాములు గీములు ఉండేవి, అవి అవి ఉండేది.
ఏవి గబ్బిలాలు ఉండేదా?
గబ్ గబ్బిలాలు ఆ చిరకల ఇట్లా ఎక్కేది, మెల్లగా ఎక్కి మెట్టు ఎక్కేది.
చెరకల. ఆ. బావిలో ఉన్న గుళ్ళేనా మన భీమన గుడినా?
భీమన గుళ్ళే అది మారింది.
భీమన గుడి. ఆ.
సొరకకు పోయేది, మళ్ళీ వచ్చేది,
ఆ సొరకాల నుంచి పోయి ఇటు వచ్చేదా?
మళ్ళీ ఆడికి సొరక పోయేది, మళ్ళీ వచ్చేది. అక్కడి నుంచి దేవుని బాయ్ అని ఆ కాటపల్లి ఆడమ్మ మర్యాక అని మర్యాక వస్తుండేది.
అడవులు. అరే ఆడ ఆడేస్తే ఈడికి వస్తున్నానా?
ఆడికెళ్ళి మా అన్న అల్లకిల్లి వస్తుండేది.
అదే అదే చెరకలు ఉన్నాయి, మా రహదారులు ఉన్నాయి, అలాకెళ్ళి పోవచ్చు.
ఏ రాజారి దారం అది ఇట్లా ఇట్లా పెట్టి ఇట్లా ఇట్లా తెలుస్తారు.
ఉమ్,
దీని నుంచి ఒక పది గదాల దూరం మనిషి ఇట్లా పోయేది.
ఉమ్,
అది పోయినాక పోయి కొద్దిగా వంగి జర ఇట్లా పోయి ఇటు ఇటు ఇట్లా ఇట్లా పోయేది. మేము పోయి దీని నుంచి ఆ నీళ్ళకి రెండు మూడు గదాల దూరం పోయేది.
ఉమ్. నీళ్ళకెళ్ళే
పోయి వచ్చినాక ఇక మీదకి అది దాకి ఇక్కడ
చెరక
ఇంత స్తూపం ఇది ఒకప్పుడు జేసీ పెట్టి గట్టిగా తోసినా కూడా కింద ఇంచు కూడా కదలలేదు, అందుకనే ఇలాగే వ- వదిలేసినారు. ఇది ఏం భాష ఇట్లా మాకు ఇట్లా తెలియదు. ప్రత్యేకంగా చూడాలంటే ఈ ఈ భాష వచ్చిన వాళ్ళు ఇట్లా ఈ- ఈ ప్రపంచంలో ఉన్నారా లేరా ఇట్లా తెలియదండి. ఈ ఇక్కడ ఉన్న వాటర్ తీసుకుపోయి శివలింగానికి, గుడిలో ఉన్న విగ్రహాలన్నిటికీ అభిషేకాలు జరుగుతుండే. పూర్వంలో ఇల్లున్న ఈ కోనేరులో ఉన్న వాటర్ అనేది చిన్నపిల్లలకు జ్వరాలు ఇంకా ఏమైనా వస్తే ఆ వాటర్ తాగితే తగ్గుతాయని చాలా నమ్మకం ఉంటుండే.
నువ్వు పోతుంటే వచ్చేదా నీ మీదకి?
వచ్చే పోయి ఇట్లా పోతుండేది, ఏమైనా పోయేది తెల్లగా ఎట్లుండేది అనుకుంటున్నావు.
ఉమ్, ఉమ్.
మళ్ళీ అసలు పోయినా మళ్ళీ కనబడపోయేది.
వాటర్లోనే గుడి ఉంటుండే, దేవుడు ఉంటుండే. దాని చుట్టూ ప్రదక్షిణ చేస్తుండే, చీలికలా ఉండే.
ఆ, ఆ,
అవి మెట్లు. అలా గుడి నుంచి దానికి దారి ఉండే.
ఆ.
కానీ కొత్తగా కట్టినప్పుడు ఆ దారి మూసేసి.